శ్రీ మోదకొండమ్మ వారి జాతర మహోత్సవాలు మనకి పూర్వం నుంచి కూడా మే నెలలో జరిపించుకునేటువంటి ఆనవాయితీగా జరుగుతూ వస్తుంది. అలాగే గత సంవత్సరం ఎలక్షన్లో పరిస్థితుల కారణంగా మనం జూన్లో నిర్వర్తించుకున్నాం. ఆ కారణం చేత మళ్ళీ ఈ సంవత్సరం కూడా మే నెలలో నిర్వర్తించుకుంటే అవకాశం ఉంటుందని అమ్మవారిది ప్రతి సంవత్సరం కూడా జన్మదినంగా జరుపుకుంటున్నటువంటి వార్షికోత్సవం 12వ తారీఖు మే నెలలో జరుగుతూ ఉండడం, అది మాఘ వైశాఖ మాసంలో పౌర్ణమి తిథి కలిసి రావడం శ్రేయస్కరం. అమ్మవారిని సంపూర్ణ షోడశ మహాకళలతో కలిగి ఉన్నటువంటిది, సంపూర్ణమైనటువంటి తేదీలతో కలిసి రావడం, దాన్ని ఉత్సవాల్లో భాగంగా చేసుకున్నట్లయితే మనం ఇంకా మరింత ఘనంగా అమ్మవారి యొక్క జన్మదినాన్ని మనందరూ కూడా చేసుకోవడానికి పురస్కరంగా అన్ని విధాలుగా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క అమ్మవారికి రెండవ వారం అయినటువంటి 11వ తారీఖు చతుర్దశి ఆదివారం, 12వ తారీఖు మాఘ పౌర్ణిమ సోమవారం, తదుపరి బహుళ పాడ్యమి మంగళవారం వచ్చేటువంటి విధంగా ప్రధానంగా అయితే సంపూర్ణంగా బాగుంటుందనే ఉద్దేశంతో ఆ తేదీలు అయితే సౌకర్యంగా ఉంటుంది అని చెప్పేసి అమ్మవారి ఈ యొక్క తీర్థ మహోత్సవానికి మనం ఇంచుమించుగా 5-6 లక్షల రూపాయలు సుమారు దగ్గర దగ్గర ఖర్చు చేయడం జరిగింది. అదే ఇప్పుడు పుట్టినరోజు మనం విడిగా చేసుకున్నట్లయితే అది ముందుగా కానీ మూడో వారంలో కానీ మనం పండగ వ్యవధి కోసం వెళ్ళినట్లయితే మూడో వారంలో కొంత బాగున్నప్పటికీ కూడా కానీ ఈ యొక్క వ్యయం ఎక్కువ శాతం అయిపోవడం, అమ్మవారి యొక్క ఈ యొక్క వార్షికోత్సవం పుట్టినరోజు ఘనంగా మనం ఎంత చేసినప్పటికీ కూడా కనపడకపోవడం అనేటువంటిది కనిపిస్తుంది. అంటే మన గ్రామం అంతా కూడా రాళ్ళు బారడం, గోతులు తవ్వేయడం, ఎలా పడితే అలాగా అంతా కూడా ఉంటుంది ఒక వారం రోజుల ముందు అయితే. అంచేత అమ్మవారి పుట్టినరోజు ప్రత్యేకంగా చేయక్కర్లేకుండా ఆ యొక్క విధానంగా 11, 12, 13వ తారీఖులు అమ్మవారి ఉత్సవాల నిర్వహణకైతే అన్ని విధాలుగాను కలిసి ఉండడం, మరి ఈ యొక్క వైశాఖ పౌర్ణమి కలిసి రావడం అమ్మవారి పుట్టినరోజుకి, అది అన్ని కూడా కలిసి ఉండి ఇంకా ఘనంగా కనిపించడం, అమ్మవారు ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మే 11, 12, 13 తేదీల్లో ఉత్సవాలు జరిపించడానికి శుభప్రదంగా ఉంది. అది మన ఆలయ చైర్మన్ గారు దీన్ని అధికారికంగా ప్రకటిస్తారు.